హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రైని ఎక్కువ జిగురు లేకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కిలో వరకు లేత బెండకాయలు తీసుకొని వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మనం తడి అనేది ఆరిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే తడి ఉంటే ఎక్కువ జిగురు వస్తుంది బెండకాయలు కట్ చేసేటప్పుడు. ఇలా తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఇప్పుడు బెండకాయలు అనేది కట్ చేసుకొని మరలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కాస్త వేడిన తర్వాత కొంచెం శనగపప్పు, మినపప్పు, అదేవిధంగా కొంచెం ఆవాలు, జీలకర్ర పోపు మొత్తం వేసుకోవాలండి. ఈ పోపు మొత్తం అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త వేగేంత వరకు వేపుకోవాలండి. ఇలా కాస్త వేగిపోయిన తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటిని కూడా కాస్త వేగేంత వరకు వేపుకోవాలి. ఈ పోపు మొత్తం మనం మాడిపోకుండా మంచిగా వేగేంత వరకు వేపుకోవాలండి దోరగా. మనకు పోపు అనేది మంచిగా ఉంటే ఫ్రై అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపోయేంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇవి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. జిగురు అనేది ఏం లేకుండా మనం వేపుకోవాలండి. ఇక్కడ మనం వేపుకునేటప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా మూత పెట్టడం వల్ల మనకు బెండకాయ ఫ్రైకి జిగురు అనేది ఎక్కువ వస్తుంది. మూత పెట్టకుండా మనం బెండకాయ ఫ్రై అనేది వేపుకుంటే జిగురు మొత్తం అనేది పోతుంది. ఈ బెండకాయలు అనేది వేగేలోపు మనం దీంట్లోకి పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజు వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కొంచెం ఎండు కొబ్బరి, టూ టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసుకొని వీటన్నిటిని మెత్తని పొడిలాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, నేను చూపించిన మాదిరిగా ఈ విధంగా మనం పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం బెండకాయలు అనేది జిగురు మొత్తం పోయేంత వరకు వేపుకోవాలండి. ముక్కలు అనేది మనం చెదిరిపోకుండా నిదానంగా వేపుకోవాలి. ఈ విధంగా ముక్కలు అనేది వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలాగే ఉంచుకోవాలండి. అప్పుడు మనకు పొడి అనేది బెండకాయకి చాలా మంచిగా పడుతుంది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా పొడి పొడిగా మనము బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి మరిన్ని రెసిపీస్ కోసం.